Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. వెల్దుర్తి ఎస్ఐగా రాజు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజు మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట ఎస్ఐగా బాధ్యతలు నిర్వహించి నేడు వెల్దుర్తికి బదిలీలో భాగంగా రావడం జరిగిందన్నారు. పట్టణంలో శాంతిభద్రతలకు అఘాయిత్యం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
రాజు ఎస్ఐ. ఇంతకుముందు నేను కామారెడ్డి జిల్లా నుండి నాగిరెడ్డిపేట మండల ఎస్ఐగా పనిచేశాను. బదిలీలో భాగంగా ఈరోజు ఎల్లారెడ్డి పిఎస్ నందు రిపోర్ట్ చేయడం జరిగింది. శాంతి భద్రతల విఘాతం కలిగించే ఎటువంటి శక్తులనైనా వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి, ఎటువంటి నేరాలకు పాల్పడినా కానీ, చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడినా కానీ వారిపై చట్టపరంగా కొత్త చట్టాల ప్రకారం వారిపై చర్య తీసుకొని తగిన విధంగా శిక్ష పడే విధంగా చూస్తాం.